శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలలో రేణుకాదేవి, రేణుకా అమ్మవారి యొక్క స్థానం కూడా చాలా విశేషమైనటువంటిది. మహారాష్ట్రలో ముహూర్ అనేటువంటి గ్రామంలో ఒక మహాద్భుతమైనటువంటి కొండపైన వెలిసి ఉన్నటువంటి క్షేత్రం. ఈ రేణుకా అమ్మవారి క్షేత్రాన్ని ఆ కొండపైకి ఎక్కేటువంటి మార్గం ఇది. ఆ అమ్మవారి క్షేత్రానికి చేస్తూ ప్రయాణం చేస్తూ కొండపైకి వెళ్ళే తరుణంలో ప్రకృతి రమణీయంగా చాలా విశేషమైనటువంటి అనుభూతి. అమ్మవారిని అడుగడుగు వేసుకుంటూ చేరుకున్నట్టుగా ఉంటుంది. పైకి వెళ్ళడానికి ఆ పైన ఆ కోట ప్రాంతానికి చేరుకున్న దగ్గరలోనే మనకి అమ్మవారి దేవాలయం దర్శనమిస్తుంది. రేణుకా అమ్మవారి యొక్క జన్మస్థలంగా కూడా చెప్తారు. అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఈ యొక్క దేవస్థానాన్ని మనం దర్శించి తీరవలసిందే. అమ్మవారి యొక్క దర్శనం కానీ అమ్మవారి యొక్క ఆరాధనలు కానీ చాలా విశేషంగా ఉంటాయి. అమ్మవారు మనల్ని కళ్ళారా అనుగ్రహిస్తూ ఆశీర్వదిస్తుందా అన్నట్టుగా ఉంటుంది. ఈ రోడ్డు మార్గంగానే మనం ఘాట్ రోడ్డు మలుపులతో తిరిగి ఉంటుంది. ఒక్కొక్క అడుగు మనం దాటుతూ అమ్మవారిని ఆ ఘాట్ రోడ్డు గుండా పైకి చేరుకోవాలి. కాస్త అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఆ పైన కనిపిస్తుంది చూడండి, అక్కడే అమ్మవారి దేవాలయం ఉంటుంది. అక్కడ దాకా మనం కొండపైకి చేరుకోవాలి. మనం భాగ్యనగరం హైదరాబాద్ నుంచి అయితే పటాన్చేరు ఔటర్ రింగ్ రోడ్డు దాటిన తర్వాత సంగారెడ్డి దగ్గర కుడివైపు రైట్ సైడ్ తీసుకుంటే నాందేడ్ మార్గం అద్భుతంగా ఉంటుంది. రోడ్డు ప్రయాణం కూడా మనకి ఇబ్బంది ఉండదు. ఆ మార్గంగా వెళితే మనం మహారాష్ట్రలో ముహుర్ అనే ప్రాంతానికి చేరుకోవచ్చును. రేణుకాదేవి దేవాలయం పక్కనే దత్తాత్రేయ స్వామి ఆలయం, ఆ దగ్గరలోనే అమ్మవారి యొక్క శక్తిపీఠమైన ఏకవీరాదేవి క్షేత్రం కూడా ఉంటుంది. మరొక వీడియోలో మీరు ఏకవీరాదేవిని కూడా మీరు దర్శించవచ్చును. అమ్మవారి యొక్క క్షేత్రానికి అతి చేరువగా చేరుకొనబోతున్నాం. పైన కనిపిస్తూ ఉన్నది అమ్మవారి యొక్క దేవాలయం. ఉదయం అమ్మవారి యొక్క తీర్థం అక్కడ దూరంగా కనిపిస్తున్న ఆ జల సముదాయమే అమ్మవారి తీర్థగా, దేవీ తీర్థగా చెబుతారు. అక్కడ స్నానం ఆచరించి కొండపైకి చేరుకొని మనం అమ్మవారిని దర్శించవచ్చు.